ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. నేను హైందవ ఆత్మబంధువులందరికీ కూడాను ఒక విషయాన్ని చెప్పదలిచినాను. ఇతర మతస్థులు వారి యొక్క గ్రంథములను చక్కగా పఠిస్తూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. కానీ మన హిందువులు మాత్రము భగవద్గీతని చదవకపోగా, భగవద్గీత అనేది చాలా పెద్ద పుస్తకము, అది ఎవరికీ అర్థము కాదు అనేటటువంటి అపోహలో జీవిస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఇప్పుడు మీ అందరికీ చెప్పదలిచినది ఏమనగా, ఈ భగవద్గీతని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి చెప్పినప్పుడు సంస్కృతంలో చెప్పడం జరిగినది. ఆ సంస్కృతం అనేది అందరికీ తెలియదు కాబట్టి ఆ సంస్కృతంలో ఉన్నటువంటి శ్లోకము దాని యొక్క తెలుగు అర్థాన్ని కింద వ్రాయటం జరిగినది. అలాగా 700 శ్లోకాలు, శ్లోకం నంబరు 1, మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము, శ్లోకం నంబరు 1 సంస్కృతంలో ఉంటుంది, దాని యొక్క తెలుగు అర్థము క్రింద ఉంటుంది. అలాగే 700 శ్లోకాలు. ఇది మాత్రమే భగవద్గీత. అలాంటి భగవద్గీతని మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది భగవద్గీత పుస్తకం. చూసారండి ఎంత చిన్నగా ఉన్నదో. గీతా ప్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి భగవద్గీత పుస్తకము. ఇది 700 శ్లోకాలు కలిగి ఉన్నది. మీరు అనుకున్నారు కదా భగవద్గీత అనేది ఎంత పెద్ద పుస్తకమో, ఇది మనకు అర్థం కాదు మనం చదివితే అని అనుకుంటూ ఉన్నారు కదా. చూడండి ఎంత పుస్తకము, 700 శ్లోకాలు కలిగి ఉంది. ఈ విధంగా 700 శ్లోకాలు కలిపి 18 అధ్యాయాలుగా విభజించడం జరిగినది. ఈ 18 అధ్యాయాల్లో శ్లోక నంబరు 1, దాని యొక్క తెలుగు అర్థము, ఇలా రాసుకుంటూ పోతే వచ్చినటువంటి భగవద్గీత ఇదిగో ఇంత సైజు ఉన్నదండి, చిన్న సైజు. ఇదే భగవద్గీత, ఈ చిన్న పుస్తకమే భగవద్గీత. అయితే అందరూ ఏమనుకుంటున్నారు, భగవద్గీత చాలా పెద్దది, అది అర్థం కాదు మనకి అని అనుకుంటూ ఉన్నారు. ఈ సంస్కృత శ్లోకము దాని యొక్క తెలుగు అర్థము మనం చదువుకుంటూ పోయినప్పుడు అన్ని శ్లోకాలు, కొన్ని శ్లోకాలు మనకి అర్థమవుతాయి, దాని యొక్క తెలుగు అర్థాలు అనేవి మనకి అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. అటువంటప్పుడు తెలిసినటువంటి జ్ఞానులు ఆ శ్లోకాన్ని ప్రతి పదాన్ని మనకి వివరించి దీని యొక్క అర్థం ఇది అని విశ్లేషించి చెప్తారు కదా. ఆ విశ్లేషణతో కూడా కూడుకున్నటువంటి పుస్తకం. ఎప్పుడైతే ఆ విశ్లేషణతో చెప్పటం జరిగినదో ఆ శ్లోకాన్ని ప్రతి ఒక్క పదాన్ని తీసుకొని ప్రతి ఒక్క పదం యొక్క అర్థము, దాని యొక్క భావాన్ని విశ్లేషించి ఎప్పుడైతే చెబుతారో ఆ విశ్లేషణతో కూడా కలుపుకొని భగవద్గీతను తయారు చేసినప్పుడు ఆ భగవద్గీత చాలా పెద్దగా అయినది. అది గీతా ప్రెస్ వారు ఇచ్చినటువంటి భగవద్గీత, వారి ద్వారా వచ్చినటువంటి భగవద్గీత వారి యొక్క విశ్లేషణను బట్టి ఒక పరిమాణంలో ఉంటుంది. అలాగే ఇస్కాన్ టెంపుల్ వారు, ఇస్కాన్ వారు అదే శ్లోకాల్ని ఎవరు చెప్పినా కూడాను శ్లోకం మారదు, దాని యొక్క కింద తెలుగు అర్థం మారదు. దాన్ని విశ్లేషించినప్పుడు మాత్రమే దాని యొక్క విశ్లేషణని ఆ పుస్తకంలో ప్రింట్ చేయటం వల్ల దాని యొక్క సైజు మారుతుంది. అలాగే ఇస్కాన్ వారు వారి యొక్క జ్ఞాన పరిధిని బట్టి వారు విశ్లేషించారు. ఈ విధంగా పుస్తకం యొక్క సైజులు మారుతూ వచ్చిందనమాట. అంతేగాని భగవద్గీత అనేది చాలా 700 శ్లోకాలు, దాని యొక్క తెలుగు అర్థం కలిపితే చిన్న పుస్తకము. దాన్ని విశ్లేషణ చేసినటువంటి మనిషిని బట్టి, ఆ ప్రింట్ను బట్టి, వాళ్ళు వారి యొక్క విశ్లేషణని ఆ ప్రింట్ చేసిన విధానాన్ని బట్టి భగవద్గీత సైజు మారింది. ఇది ఇస్కాన్ వారి యొక్క భగవద్గీత. ఇస్కాన్ వారి యొక్క భగవద్గీత చూడండి, దీని యొక్క సైజు ఇది ఇన్ని పేజీలు ఉన్నది. ఓకే అండి, ఇస్కాన్ వారి యొక్క భగవద్గీత ఇది ఎంత సైజు కలిగి ఉంది. ఇస్కాన్ వారు ఆ శ్లోకాన్ని దాని యొక్క తెలుగు అర్థాన్ని విశ్లేషించి చెప్పడం వల్ల ఇంత పరిమాణంలోకి ఈ పుస్తకం అనేది వచ్చిందనమాట. అలాగే గీతా ప్రెస్ వారి యొక్క పుస్తకం కూడా మీకు చూపిస్తాను. ఇది గీతా ప్రెస్ వారు ముద్రించినటువంటి పుస్తకం. దాని సైజు చూడండి, ఇది ఎంత ఉంది. వాళ్ళు వారి యొక్క విశ్లేషణ కూడా కలుపుకొని ప్రతి శ్లోకాన్ని అర్థమయ్యే విధంగా చెప్పటం ద్వారా వచ్చినటువంటి భగవద్గీత పరిణామం అన్నమాట. సైజు ఇది. ఇది చూడండి, ఇదిగో విశ్లేషణ. ఇదిగోండి అర్జున విషాద యోగము, దాని యొక్క సంస్కృతంలో ఉన్నటువంటి శ్లోకము, దాని తెలుగు అర్థము, దాన్ని విశ్లేషించినప్పుడు కింద ఈ కింద ఉంది కదండి ఇదంతా విశ్లేషణ. ఈ విశ్లేషణ అంతా కలుపుకొని ముద్రిస్తే ఇంత భగవద్గీత వచ్చింది. అలాగే గీతా మకరందం వారు ముద్రించినటువంటి భగవద్గీత ఇది చూడండి, దీని సైజు.
ఇలాగ ఏమిటి అనగా భగవద్గీతని విశ్లేషించినటువంటి వారి యొక్క ముద్రను బట్టి, అందులో ఉన్నటువంటి విశ్లేషణ బట్టి భగవద్గీత యొక్క సైజు మారిందే కానీ భగవద్గీత అనేది చాలా పెద్ద పుస్తకము, ఎవరికి అర్థం కాదు అనేటటువంటి అపోహని మానండి. భగవద్గీతని ప్రతి శ్లోకాన్ని చక్కగా రోజు లేచి మీకు కుదిరినప్పుడే భగవద్గీతను తీసుకొని చదివి అందులో ఉన్న శ్లోకాలని అర్థమయ్యే శ్లోకాలు ఉన్నాయి, చాలా వరకు అర్థమవుతాయి, అందరికీ అర్థమవుతాయి, ఎవరు భయపడనవసరం లేదు. అర్థం చేసుకొని అర్థం కాని వాటిని దాని యొక్క కింద విశ్లేషణలోకి వెళ్ళినట్లయితే, జ్ఞానులు తెలిపినటువంటి ఆ విశ్లేషణలోకి మనం వెళ్ళి చదువుకున్నట్లయితే అర్థమవుతుంది. భగవద్గీత మొత్తం కూడా అర్థమవుతుందండి, అర్థం కాదు అనేటటువంటి విషయమే లేదు. భగవద్గీత ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు చదవగా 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 అంతా అర్థమవుతుందండి. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, చదవాలనేటటువంటి కుతూహలము ఉండాలి. అది ఉన్నవారు మాత్రమే భగవద్గీతను చదువుతారు, చదవటం వల్ల అర్థమవుతుంది. అయిష్టంగా భగవద్గీతను చదివినా కూడాను భగవద్గీత అర్థం కాదు. మీరందరూ కూడా భగవద్గీత చాలా పెద్దది, మనకు అర్థం కాదనేటటువంటి అపోహల నుంచి బయటకు రండి. భగవద్గీత అన్ని భాషల్లోకి కూడా అనువదించడం జరిగినది. భగవద్గీతను చక్కగా చదువుకోండి. ఇది నా యొక్క విన్నపము. భగవద్గీతను చదవటం వల్ల తన యొక్క వ్యక్తిగత నడవడికలో మార్పు వస్తుంది. అలాగే మత మార్పిళ్ళు ఎక్కువైపోయాయి ఇప్పుడు. ఎవరైనా మతం మారండి, మా దేవుడు గొప్పవాడు అని చెప్పినప్పుడు మీరు సమాధానం చెప్పడానికి భగవద్గీతను చదువుకున్నప్పుడు మీరు సమాధానం చెప్పడం ఈజీ అవుతుంది. ఏమిటి నీ మత గ్రంథంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అని మీరు ప్రశ్నించవచ్చు. నా భగవద్గీతలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటో నాకు తెలుసు, అందులో ఏముందో నాకు తెలుసు, నీకు తెలుసా? నీ మత గ్రంథంలో ఉన్న గొప్పతనం ఏంటో నువ్వు చెప్పగలవా? దీనికి మించి ఇంకేదైనా నీ మత గ్రంథంలో ఉందా భగవద్గీతను మించి అనేటువంటి ప్రశ్నలు మీరు వేస్తారు. అలాగే మన హైందవ ధర్మాన్ని కాపాడగలుగుతారు. కాబట్టి తల్లిదండ్రులు, పెద్దవారు మీరు అందరూ చదవండి, మీ పిల్లలందరికీ కూడా నేర్పించండి. మన భావితరాలే మన యొక్క భారతదేశాన్ని, మన యొక్క హైందవ ధర్మాన్ని కాపాడగలరు. అది మీ చేతుల్లోనే ఉంది. మీ అందరికీ కూడా నేను విన్నవించుకొనుచున్నాను, భగవద్గీత చాలా పెద్ద పుస్తకం అని అపోహపడవద్దు. భగవద్గీత జ్ఞానాన్ని చదవకుండా మరణించవద్దు. భగవద్గీతను చదవండి. అలాగే మీ పిల్లల చేత కూడా చదివించండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.